ఈరోజు మనం చూడబోయేటువంటి మన టాపిక్, సగం ఆశీర్వాదాన్నే అనుభవిస్తున్నావా? నీవు సగం ఆశీర్వాదాన్నే అనుభవిస్తూ ఉన్నావా? చాలామంది క్రైస్తవులుగా మనం మన జీవితాల్లో దేవుని యొక్క వాక్యము అత్యధికంగా ఇవ్వగలిగిన సమర్థుడైన దేవుడు అని ఉంటే కేవలం కొంచెం సగం వరకైనా ఆశీర్వాదాలనే మనం పొందుకొని ఇంకా చాలే అని తృప్తి పడుతూ ఉంటాం. బహుశా మన ఆశీర్వాదం ఇంక ఇంతేనేమో అని అనుకుంటూ ఉంటాం. ఇంతకంటే ఇంకా ఏం మేలు జరుగుతుందిలే నాకు అనేటువంటి పనులు, అనేటువంటి ఆలోచనలో కొన్నిసార్లు మనం ఉంటూ ఉంటాము. బట్ the thing is, ఆయన చేయగలిగిన సమర్థుడైనటువంటి దేవుడు. దేవుని యొక్క సామర్థ్యం మీద మీకు ఎవరికైనా డౌట్ ఉందా అండి? నాకైతే లేదండి. మీకు ఎవరికైనా ఉందా అండి? ఆయన సామర్థ్యం మీద ఎటువంటి డౌట్ లేదు. అంటే దానికి ఆపోజిట్గా ఏంటండి? పొందుకునే మనలోనే ఏదో ఒక ప్రాబ్లం ఉంది, పొందుకునే మనలోనే ఏదో ఒక తేడా ఉంది. That is the difference. మన జీవితంలో కూడా మన యేసయ్య మనలో ఉన్నటువంటి ఆయన యొక్క కార్యసాధకమైన శక్తి ద్వారా మనం అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను నీకు నాకు ఎంతో ఇవ్వాలనుకుంటాడు యేసయ్య. How his father made his son very happy, యేసయ్య కూడా తన కుమార్తెలైన తన కుమారులైన నిన్ను నన్ను ఆయన ఎంతగానో సంతోషపెట్టాలని, ఎంతగానో ఆశీర్వదించాలని గోల్డెన్ ఆపర్చునిటీస్ అంటా ఉంటాం కదా, అబ్బా ఎంత లక్ వచ్చిందిరా నీకు, ఎంత లక్ వచ్చింది నీకు అని, అంటే అలాంటి ఏ జాక్పాట్ కొట్టావు అంటూ ఉంటాం కదా, అలాంటి గోల్డెన్ ఆపర్చునిటీస్ యేసయ్య నీకు నాకు ఇవ్వాలని ఆశపడుతూ ఉండేటువంటి దేవుడు. ఆయన సామర్థ్యంలో ఏం తేడా లేదు, కానీ ఆయన యొక్క నమ్మకత్వంలో ఏమాత్రం తేడా లేదు, కానీ ఆపోజిట్ సైడ్ పొందుకునే మనలోనే ఆ యొక్క తేడా కనిపిస్తుంది. అందరం కూడా రెండో రాజుల గ్రంథం పదమూడో అధ్యాయంలోనికి వెళితే అక్కడ మనకు ఒక రాజు కనిపిస్తూ ఉన్నాడు. రెండో రాజుల గ్రంథం పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనము నుండి పంతొమ్మిదో వచనం వరకు అందరం కలిసి చదువుకుందాము. అంతటా ఎలీషా మరణకరమైన రోగము చేత పీడితుడై తన చెయ్యి వింటి మీద ఉంచినప్పుడు ఎలీషా తన చేతులను రాజు చేతుల మీద వేసి తూర్పునున్న కిటికీని విప్పుమని చెప్పగా అతడు విప్పెను. అందరం చదువుదాము. అప్పుడు ఎలీషా బాణము వేయమని చెప్పగా అతడు బాణము వేసెను. అతడు, ఇది యెహోవా రక్షణ బాణము, సిరియనుల చేతిలో నుండి మిమ్మును రక్షించు బాణము, సిరియనులు నాశనమగునట్లు నీవు అఫెకులో వారిని హతము చేయుదువని చెప్పి బాణములను పట్టుకొనమనగా అతడు పట్టుకొనెను. అంతటా అతడు ఇశ్రాయేలు రాజుతో నేలను కొట్టుమనినప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను. అందు నిమిత్తము దైవజనుడు అతని మీద కోపగించి, నీవు ఐదు మారులైనను ఆరు మారులైనను కొట్టిన ఎడల సిరియనులు నాశనమగు వరకు నీవు వారిని హతము చేసి ఉందువు, అయితే ఇప్పుడు ముమ్మారు మాత్రమే సిరులను ఓడించుదు అని చెప్పెను. ఇక్కడ మనకు ఒక రాజు కనిపిస్తూ ఉన్నాడు. రాజు పేరు యెహోయాషు. యెహోయాషు అనేటువంటి రాజుకి దేవుడు ఒక గొప్ప అవకాశాన్ని దాచిపెట్టి ఉంచాడు. ఎంతో గొప్ప అవకాశాన్ని తన జీవితంలో తన కొరకై దేవుడు ప్లాన్ చేసి పెట్టి ఆల్రెడీ పెట్టాడు. కానీ ఈ రాజైనటువంటి యెహోయాషు మనం చివరిగా చూసినట్లుగా తన యొక్క ఆశీర్వాదాన్ని దేవునికి ఎంతో గొప్ప ఉద్దేశం ఉన్నింది, దేవునికి ఎంతో ఆశ ఉన్నింది. ఏమని ఆశ ఉందంటే యెహోయాషు సిరియన్లందరినీ కూడా నాశనము చేసే వ్యక్తిగా తయారవ్వాలి అని ఆ యొక్క దేవునికి ఎంతో ఆశ ఉన్నింది. కానీ చివరికి మనం చూసేపాటికి యెహోయాషు అనేటువంటి యొక్క రాజు దేవుడు తన పక్షాన ఉన్నటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని మిస్ చేసేసుకున్నాడు, త్రుటిలో పోగొట్టుకున్నాడు. దేవుడు కొరకు దేవుడు తన కొరకైన ఉద్దేశాన్ని తను అందిపుచ్చుకోలేకపోయాడు, సొంతం చేసుకోలేకపోయాడు. అసలు యెహోయాషు గురించి ఒకసారి చదువుదాము. ఇదే గ్రంథం పదమూడో అధ్యాయము పదో వచనం నుండి ఒకసారి చదువుదాము. అక్కడ యెహోయాషు యొక్క ఇంట్రొడక్షన్ మనకి ప్రారంభమవుతుంది. యెహోయాషు అనేటువంటి ఈ వ్యక్తి ఎటువంటి వాడు అనేది పదో వచనం నుండి ప్రారంభమవుతుంది.
యూదా రాజైన యోవాషు ఏలుబడి ముప్పై ఏడవ సంవత్సరమందు యెహోయాహాజు కుమారుడైన యెహోయాజు షోమ్రోనులో ఇశ్రాయేలును ఏలనారంభించి పదునారు సంవత్సరములు ఏలెను. ఇతడును ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపములను విడవక వాటిని అనుసరించుచు యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను.
ఇది యెహోయాషు యొక్క బ్యాక్గ్రౌండ్ అన్నమాట. వాళ్ళ నాన్న అయినటువంటి యెహోయాహాజు యొక్క మరణం తర్వాత దేవుడు యెహోయాషు అనేటువంటి ఈ వ్యక్తిని రాజుగా పెట్టాడు. రాజుగా ఉన్న తర్వాత కూడా యెహోయాషు ఎటువంటి జీవితాన్ని జీవించాడు అంటే, గొప్ప దేవుడైనటువంటి యెహోవాను తమకు దేవుడుగా కలిగి ఉన్నా కూడా ఆ దేవుణ్ణి మాత్రం పక్కన పెట్టి ఇశ్రాయేలు పాపం చేయడానికి, తను పాపంలో ఉండడానికి కారణమైనటువంటి వ్యక్తిగా, యెహోవా దృష్టికి చెడుతనం జరిగినటువంటి వ్యక్తిగా అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తి అయినటువంటి యెహోయాషు ఎవరి దగ్గరికి వెళ్ళాడు అంటే ఎలీషా అనేటువంటి దైవజను దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ఎలీషా గురించి ఆలోచిద్దాము. ఎలీషా గురించి అతడు ఎటువంటి మాటలు మాట్లాడుతున్నాడంటే, ఎలీషాను చూచి కన్నీళ్లు విడిచిచూ వచ్చాడంట. పద్నాలుగో వచనం చివర్లో రాయబడి ఉంది, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి అని ఏడుస్తున్నాడంట ఎలీషాను చూసి. అంత మాత్రమే కాదు, ఏమని అంటున్నాడంటే, అయ్యా ఇశ్రాయేలీలకి అయ్యా రథము నువ్వే, రౌతులు నువ్వే, అయ్యా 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 అని ఏడుస్తున్నాడు. నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి అని ఏడుస్తున్నాడు. ఎలీషాను చూసి, అంటే ఎలీషాని ఎంతగానో ప్రేమిస్తున్నట్లుగా, ఎలీషాని ఎంతగానో గౌరవిస్తున్నట్లుగా, ఆ విధమైనటువంటి ఏదో మంచి మాటలు మాట్లాడుతున్నట్టుగా, అంటే అదేదో రకంగా ఏడుస్తున్నట్లుగా మాట్లాడడం అక్కడ ఉంది. కానీ ఆ వ్యక్తి దగ్గరికి తను వచ్చాడు, కానీ తన జీవితంలో ఉన్నటువంటి ఆ యొక్క పాపం అనేది మాత్రం అదే పట్టుకొని వచ్చాడనమాట. యెహోయాషు ఎందుకు దేవుడు తనకు కలిగిన గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోయాడు అంటే, he has a double mind. పదకొండో వచనంలో చూసాము, యెహోవా దృష్టికి ఎంతో చెడుతనము జరిగించాడు అని. అంటే అటువంటి వ్యక్తిగా మాత్రమే ఎలీషా దగ్గరికి వచ్చాడు. ఎటువంటి మార్పు లేకుండా ఎలీషా దగ్గరికి వచ్చాడు. పైకి పైకి మాత్రం అయ్యా నువ్వు ఇంత గొప్ప, నువ్వు ఇంత గొప్ప, ఇంత గొప్ప అని మాటలు మాత్రం మాట్లాడుతూ ఉన్నాడు. కానీ తన జీవితంలో అటువంటి మార్పు లేని తనం అనేది తన జీవితంలో కనిపిస్తూ ఉంది. Sometimes we come to God with a double minded nature. కొన్నిసార్లు మనం మన దేవుని దగ్గరికి ఈ రెండు మనసుల స్వభావంతో వస్తాము, రెండు ఆలోచనల స్వభావంతో వస్తామన్నమాట. యెహోయాషు కూడా అంతే వచ్చాడు, రెండు ఆలోచనల స్వభావంతో వచ్చాడు. ప్రియటువంటి దేవుని బిడ్డలారా, మనము దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కార్యసాధకమైన ఆయన శక్తి అనేటువంటి దాని మీద నువ్వు ఆధారపడాలి. కానీ నీ యొక్క ఆలోచన, నీ యొక్క తలంపులు, నీ యొక్క ఉద్దేశాలు అనేవి నీ జీవితంలో ఇంకా కార్యాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు నీ జీవితంలో కార్యాన్ని చూడలేవు. మొన్న మధ్యలో నా దగ్గరికి ఒక పేషెంట్ ఒక ఆమె వచ్చిందనమాట. ఆమె వేరే చోట సువార్త సేవ కూడా జరిగిస్తూ ఉన్నారంట. అంటే వారి ఉద్యోగాన్ని వదిలేసి కూడా సువార్త సేవ జరిగిస్తూ ఉన్నారంట. రిటైర్ అయిన తర్వాత సువార్త సేవ జరిగిస్తున్నాము అని చెప్పింది. ఆమె గారితో మాట్లాడినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది, మేము ఇలా సువార్త సేవ చేస్తున్నాము, ఇలా చేస్తున్నామని. ఆ తర్వాత ఆమె తన కంప్లైంట్స్ అన్నీ చెప్పుకుంటూ వచ్చిందనమాట. సేమ్ కంప్లైంట్స్ అనమాట. చాలాసార్లు ఫీమేల్స్ దగ్గర నేను అలా వింటూ ఉంటాను అనమాట. నాకు ఇక్కడంతా పట్టేసినట్లుంది, నాకు అట్లుంది, నాకు తలంతా భారంగా ఉంది, నాకు ఇట్లుంది, నాకు భయం వేస్తుంటుంది, నాకు అట్లా అట్లుంటుంది, నాకు ఇట్లా అట్లా. నేను ఒక more than one and half hour తనతో మాట్లాడి ఉండి ఉంటాను. దానిలో నేను గ్రహించింది ఏంటి అంటే, తనకి ఎంతో దేవుని యొక్క వాక్యం తెలుసు, దేవుడు నా కొరకు చనిపోయాడు, నాకు ఇలాంటి అనారోగ్యం రాదు, దేవుడు నాకు పిరికితనం కలిగిన ఆత్మ లేదు, ఇవ్వలేదు, ఇవన్నీ నాకు తెలుసు. కానీ సిస్టర్, కానీ నాకు ఎందుకో ఒక రకమైన భయం వేస్తుంది, నాకు ఎందుకో ఇలా ఉంటూ ఉంది అని మాట్లాడుతూ ఉన్నింది. Some of us are like that. మనం మన జీవితాల్లో దేవుని యొక్క వాగ్దానాలు ఒకవైపు అయితే, మన జీవితంలో ఆ వాగ్దానాలన్నీ మనకి తెలుసు అనేటువంటి పరిస్థితి ఒక రకమైతే, ఆ వాగ్దానాలు నీ జీవితంలో నా జీవితంలో కార్యం జరిగించకపోవడం అనేది నిజం అనేటువంటి సత్యంలో జీవిస్తూ ఉన్నాము. Sometimes we know the word of God, but word of God will not dwell inside of us. ఆమె చెప్తూ ఉందన్నమాట, దేవుడు నాకు పిరికితనం కలిగిన ఆత్మని ఇవ్వలేదండి, దేవుడు నాకు ఇటువంటి ఆత్మని ఇవ్వలేదని నాకు తెలుసు కానీ అండి, నాకు ఎందుకో భయం వేస్తుందండి. అప్పుడు నేను అడిగాను, నీ విశ్వాసం నీకు ధైర్యం పుట్టించకపోతే ఇంకెందుకు ఆ విశ్వాసం అని అడిగాను. ఈరోజు దేవుడు నిన్ను కూడా అదే ప్రశ్నిస్తూ ఉన్నాడు. నీ విశ్వాసం నీకు ధైర్యం పుట్టించకపోతే, నీవు దేవుని వెంబడించడం అనేది నీ జీవితంలో నిన్ను ఒక బలమైనటువంటి స్థితికి తీసుకుని రాలేకపోతే ఇంకా నీ జీవితం ఎందుకు? నీవు కూడా యెహోయాషు లాంటి ఈ రాజు వలె సగం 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 మైండ్లో ఉంటావన్నమాట. నేను ఎంత కౌన్సిల్ చేశానో ఆ యొక్క లేడీని, ఎంతో కౌన్సిల్ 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 చేసిన తర్వాత త్రీ ఫోర్ డేస్ తనతో కంటిన్యూస్గా ఆ టెస్టుల కోసం అవన్నీ చూడడం వచ్చి తనతో మాట్లాడి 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 ప్రార్థన చేసి ప్రార్థన చేసిన తర్వాత ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ డే అప్పుడు చెప్పింది, ఇప్పుడు నేను ధైర్యంగా ఉన్నానండి, నాలో ఆ భయం అంతా ఆ వాక్యూమ్ అంతా పోయిందండి అని. బట్ I tell you, దానికోసం ఎవరూ నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నీ వాక్యము, నీ విశ్వాసము ఇన్ని సంవత్సరాలు నువ్వు దేవుని వెంబడించింది, నీ జీవితంలో నీకు అక్కడికి రాకపోతే ఇంకా ఆ విశ్వాసం దేనికి అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు యెహోయాషు కూడా ఎలీషా అనేటువంటి వ్యక్తి దగ్గరికి వచ్చాడు, కానీ తన జీవితంలో ఆ డబల్ మైండెడ్ నేచర్ ఉన్నింది. అందుకే యేసుక్రీస్తు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన తన యొక్క సొంత ఊరికి వెళ్ళినప్పుడు ఆయన వారి అవిశ్వాసాన్ని బట్టి ఆయన గొప్ప కార్యములు, ఆయన అనేకమైన ఆశ్చర్య కార్యములు జరిగించలేదు అని ఉంటుంది. ఒకవేళ మీరు దేవుని యొక్క వాక్యాన్ని తీస్తే మార్కు సువార్త ఆరో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంటున్నది.
అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను.
They missed God's miracle in their lives. ఎందుకు అంటే వారి జీవితంలో సగం సగం మనసున్నింది, సగం సగం మనసున్నింది. ఒక దైవజనుడు, నేను ఒక బుక్ చదువుతా ఉండి నన్ను ఆ దైవజనుడు ఇలా రాశాడు. ఆ ఆ యొక్క స్టేట్మెంట్ నన్ను ఎంతగానో కట్టపడేసింది. ఏమని అంటే, we believe half, that's why we have half. We have half because we believe half. మనము సగమే కలిగి ఉన్నాము. కారణం ఏంటంటే మనం సగం మాత్రమే విశ్వాసం ఉంచుతాము. మనం సగం మాత్రమే విశ్వాసం ఉంచాం కాబట్టి మనం సగం మాత్రమే కలిగి ఉన్నాము. మనం కొంచెం విశ్వాసం ఉంచాం కాబట్టి కొంచెం కలిగి ఉన్నాము. మనం కొంచెం కలిగి ఉన్నాము ఎందుకంటే కొంచెమే విశ్వాసం ఉంచాం కాబట్టి. ఈరోజు నీ జీవితంలో నీకెంత ఆశీర్వాదం, నువ్వు ఎంతగా స్థిరంగా ఉన్నావు, నువ్వెంతగా నీ వ్యక్తిగత జీవితంలో ప్రాస్పర్ అవుతున్నావు అనేది నువ్వు ఎంతగా నీ దేవుని మీద విశ్వాసం ఉంచావు అన్న దాని మీద ఆధారపడి ఉంటూ ఉన్నది. ఈరోజు నేను మనల్ని అదే ప్రశ్నిస్తూ ఉన్నాను. How much are we clinging on to God? దేవుని మీద మనం ఎంతగా ఆధారపడుతున్నాము? ఎలీషా అనే వ్యక్తి ఎటువంటి వాడో యెహోయాహాషుకి తెలీదా అంటే తెలుసు. వాళ్ళ నాన్నప్పుడు ఎలీషా ఏ విధంగా గొప్ప కార్యం చేశాడు, అసలు దేవుడు ఎలాగా సిరియన్ని గుడ్డితనం కలిగించి వాళ్ళందరినీ కూడా నడుచుకుంటా నడుచుకుంటా వాళ్ళ ప్యాలెస్ లాగా వచ్చేటట్టు చేసి ఆ యొక్క సైనికులందరినీ కూడా అది ఓడించేటట్టుగా దేవుడు ఎలా సహాయం చేశాడు, ఇవన్నీ కూడా తెలుసు యెహోయాహాషుకి. కానీ తన జీవితంలో ఉన్నటువంటి ఆ చెడుతనాన్ని వదిలిపెట్టలేకపోయాడు. కొన్నిసార్లు మనం కూడా విశ్వాసులంగా మన జీవితంలో ఆ వి అవిశ్వాసాన్ని వదిలిపెట్టలేని వాళ్ళంగా ఉంటాము. ది దిగులు అనేటువంటి అవిశ్వాసం, నిరాశ అనేటువంటి అవిశ్వాసం, నాకంతా తెలుసులే అనేటువంటి సగం హార్టెడ్నెస్, దేవుని మీద ఆధారపడలేకపోవడం, ఇవన్నీ కూడా మన మన జీవితంలో ఆయన యొక్క గొప్ప ఆశీర్వాదాల్ని కోల్పోయేటట్లుగా చేస్తూ ఉంటాయి. అంత మాత్రమే కాదు, ఇంకొంచెం మనం కిందకి వెళ్ళి చదివితే పదిహేను వచనంలో, అందుకు ఎలీషా నీవు వింటిని బాణములను తీసుకోమని అతనితో చెప్పగా అతడు వింటిని బాణములను తీసుకొనెను. నో చర్చ్, పదకొండు వచనంలో మనం చదివాము ఏమని అంటే, యెహోవా దృష్టికి చెడుతనము జరిగించెను అని.
సో మన ముందు ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరు ఆ వ్యక్తి, ఎటువంటి వాడు ఆ వ్యక్తి అంటే చెడుతనము జరిగించాడు యెహోవా దృష్టిలో అనేటువంటి స్టేటస్ కలిగిన వ్యక్తి. మనం ఇప్పుడు చదువుతున్నటువంటి వ్యక్తి ఎవరంటే చెడుతనము కలిగించాడు యెహోవా అని యెహోవా దృష్టిలో అనే స్టేటస్ కలిగిన వ్యక్తి గురించి మనం చదువుతూ ఉన్నాము. కానీ ఆ వ్యక్తి గురించి మనం ఏం చదివాము తర్వాత అంటే, God has a desire to bless this person. చెడుతనము జరిగించిన ఇటువంటి వ్యక్తిని కూడా ఆయన ఆశీర్వదించాలనుకున్నాడు, ఆయన గొప్ప చేయాలనుకున్నాడు, ఆయన విజయం దయచేయాలనుకున్నాడు. Just because of a person called Elisha. Elisha అనేటువంటి తన యొక్క ప్రియమైన దైవజనుని బట్టి దేవుడు యెహోయాహాషు అని తన దృష్టికి చెడుతనము జరిగించిన వ్యక్తిని కూడా ఒక అవకాశం ఇవ్వాలి అని అనుకున్నాడు. You know, God gives opportunities to everybody. నాకు ఇది చదివినప్పుడు ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే, ఆయన గురించి స్టేట్మెంట్ రాయబడింది ఏమనంటే, యెహోవా దృష్టికి ఆయన చెడుతనం జరిగించాడనే స్టాంప్ వేయబడింది. అది ఆయన గురించి ఉన్న స్టేట్మెంట్. కానీ దేవుడు ఎంత గొప్ప కరుణ కృప కలిగిన దేవుడు అంటే యెహోయాహాషుకి ఇంకో అవకాశం ఇవ్వాలనుకున్నాడు, యెహోయాహాషుని గొప్ప చేయాలనుకున్నాడు. మన దేవుని యొక్క గొప్ప కృప అదే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఈ ఫోన్లీ నేను ఆ పొజిషన్లో ఉంటే అసలు ఆ వ్యక్తి కూడా, వ్యక్తి గురించి ఆలోచించడానికి కూడా బహుశా నేను ఇష్టపడనేమో కదా యేసయ్య అని అనిపించింది. ఇతను బ్లెస్సీకి ఎంతో చెడు చేశాడు, లేకపోతే అటువంటి స్టేట్మెంట్స్ ఏవైనా ఉంటే అటువంటి వ్యక్తిని నెంబర్ వన్గా చేయడానికి ఆలోచించే వ్యక్తులు మానవులంగా మనం అసలు జీరో పర్సెంట్ ఉంటాము. కానీ దేవుని యొక్క గొప్ప కృప ఏంటో తెలుసా అండి? యెహోవా దృష్టికి చెడుతనము జరిగించిన వ్యక్తిని కూడా ఆయన ఆశీర్వదించాలనుకున్నాడు. God gives opportunities to everybody. దేవుడు ఈ బిడ్డ ఆశీర్వదింపబడకూడదు అనే వ్యక్తి ఎవ్వరూ లేరండి. బహుశా నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నావేమో, నేను ఏమాత్రం ఆశీర్వదింపబడలేదు, ఎందుకు పరిస్థితులు ఇట్లా ఉన్నాయి, నేను ఒక రకంగా ఆలోచిస్తే ఇలా జరుగుతుంది కదా, నా లైఫ్ ఈ డైరెక్షన్లో వెళ్ళాలనుకుంటే లైఫ్ ఈ పర్పెండిక్యులర్ డైరెక్షన్కి వెళ్తుంది ఏంటి, ఒకటి కదా నేను అనుకుంది ఇలా వెళ్తుంది ఏంటి, అనేకమైన అనేకమైన ఆలోచనలో బహుశా నీవు ఈరోజు ఇక్కడ కూర్చుని ఉండొచ్చు. కానీ the greatest thing is that God always gives opportunities. బహుశా ఆయన చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళి మనము ఆయన మన కొరకు కలిగి ఉన్న గొప్ప ప్లాన్ని కొన్నిసార్లు మిస్ అయిపోయినా పర్వాలేదు, God still gives second chance in our life. దేవుడు యెహోయాహాషు జీవితంలో కూడా అదే ఇచ్చాడు, మరలా ఇంకో ఇచ్చాడు. యాక్చువల్లీ గాడ్ నీడ్ not, దేవునికి ఇవ్వాల్సిన అవసరమే లేదు.
కానీ యెహోయాహాషుకి దేవుడు అవకాశం ఇచ్చాడు. అందుకే చూసారా అండి, యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక ఉపమానం చెప్పాడు. ఏమని చెప్పాడు అంటే, ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పద్నాలుగో వచనానికి వెళ్ళి అక్కడ చదువుకుందాము.
పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. అతడు ఒకనికి ఐదు తలాంతులను, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యం చొప్పున వానికిచ్చి.
తన దాసుల్ని పిలిచి తన దాసులకి ఇచ్చాడు. తన దాసులకి ఇచ్చాడు అని దేవుని యొక్క వాక్యం ఇక్కడ చెప్తున్నది. దేవుడు ఈ ఉపమానం చెప్పాడు. బహుశా ఆ ఒక్క దీనారం తీసుకున్న వ్యక్తి గురించి కూడా, ఒక తలాంతు తీసుకున్న వ్యక్తి గురించి ఆ యజమానికి తెలుసున్నా కూడా తీసుకుని ఆ ఒక్క తలాంతు తీసుకెళ్ళి అతని చేతిలో పెట్టాడు. God gives opportunities to everybody. ఆయన నీకు నాకు తప్పకుండా ఆయన అవకాశాలను ఇచ్చేటువంటి దేవుడు. God is always God of second chances. నేను ఇది విన్నప్పుడు, నేను దీని గురించి తలుచుకున్నప్పుడల్లా యేసయ్యకి వందనాలు చెల్లించకుండా ఉండలేను. ఎంత గొప్ప దేవుడు వయా నువ్వు. తనకి వ్యతిరేకమైనటువంటి వ్యక్తి అని తెలిసినా కూడా దేవుడు యెహోయాహాషుకి ఆపర్చునిటీని దయచేశాడు. ఈరోజు దేవుడు నీతో కూడా ఇదే మాట్లాడుతున్నాడు. ప్రియమైన యవనస్తుడా, అనుకుంటూ ఉన్నావా, దేవా నా జీవితం ఈ రకంగా ప్రయాణమైపోయింటే ఈ పాటికల్లా ఎంత అద్భుతంగా ఉండేది నా జీవితం, ఎంత సంతోషంగా ఉండేవాడిని, ఎంత సంతోషంగా ఉండేదాన్ని, ఏంటి పరిస్థితి, ఏంటి ప్రశ్నార్థకం, ఏంటి ఏం అర్థం కావట్లేదు, ఏంటి ప్రభు అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? God says, no worries child, I always give you another opportunity. యేసయ్య అంటాడు, ప్రియమైన బిడ్డ, నేను నీకు మరలా ఇంకో అవకాశం ఇస్తాను అని. ఆయన ఎంత గొప్ప కృప కలిగిన దేవుడంటే ఆయన మరలా ఇంకో అవకాశం దయచేసే దేవుడు. ఒకసారి నేను మా కుటుంబ పరిస్థితి చెప్పనివ్వండి. మా అమ్మ నాన్నకి ఇద్దరు పిల్లలము. మా అన్న కోసం చాలా ప్రార్థన చేసేవాళ్ళు మా అమ్మ నాన్న. మా అన్న అంటే చాలా తెలివిగలవాడు అనమాట, కానీ చదివేవాడు కాదనమాట. సో ఇంజనీరింగ్ జాయిన్ అయినప్పుడు ఫస్ట్ ఇయర్ డీటైన్ అయ్యాడు. ఏదో సబ్జెక్ట్ ఏదో ఉంటుంది, మర్చిపోయాను అనమాట నేను. ఆ సబ్జెక్ట్ అంటే వాడికి చాలా భయము, వీడంటే ఎందుకో ఆ సార్కి ఇంకా కోపం అనమాట. అసలు సార్ అసలు వాడిని పాస్ చేయడానికే ఇష్టపడేవాడు కాదనమాట. సెకండ్ టైం మళ్ళీ అట్ అపేర్ అయ్యాడు మా అన్న. సెకండ్ టైం కూడా ఫెయిల్ చేశాడనమాట. అప్పుడు దాకా మా ఇంట్లో ఫెయిల్ అవ్వడం అనేది తెలియదు అనమాట. మా అమ్మ నాన్న చాలా ఏడుస్తున్నారు అనమాట. ఏంది దేవా వీడు ఇట్లున్నాడు, ఎటుపోతాడు ఏసయ్యా, ఏంటి వీడిని ఎంతో ప్రార్థనతో పెంచాము, వీడేంది ఇట్లున్నాడు, వీడేంది ఇట్లున్నాడు అని చాలా ఏడుస్తా చాలా ఏడుస్తా ఉన్నాను అనమాట. దేవా ఆ సార్తో మాట్లాడు, ఆ సార్ని కరిగించి వాడికి ఇంకొక అవకాశం ఈ దేవా వాడి పాస్ అవ్వడానికి అని చెప్పి. సో ఎంతో కష్టపడి మా మమ్మీ డాడీ ప్రా నేను నేను చెప్పడానికి ఎప్పుడు వెనకాడను. మా అమ్మ నాన్న ప్రార్థనలు బట్టే దేవుడు కృప చూపించి మా అన్న దాన్ని పాస్ అవ్వడానికి సహాయం చేశాడు. సో వాడు దాన్ని పాస్ అయ్యాడు. అయిపోయింది ఇంజనీరింగ్. వీడి పర్సంటేజ్ ఎంతో తెలుసా అండి? ఫిఫ్టీ టూ పర్సంటేజ్తో పాస్ అయ్యాడు.
అంటే ఎంత భయంకరమైన పర్సన్ అంటే వాడికి తెలివున్నా కూడా చదివేవాడు కాదనమాట. వాడి ఫ్రెండ్స్ చదవకపోవడము, ఇలా ఉండడము, అవసరమైనంత వరకే వెళ్ళి మిగతాది మెడికల్ మెడికల్ సర్టిఫికేట్ పెట్టి అటెండెన్స్ చేసుకోవడము, ఇలాంటి చెత్త చెత్త పనులన్నీ చేస్తూ ఉండేవాడు అనమాట. మా మా మమ్మీ డాడీ ఒకటే ప్రార్థన చేసేవాళ్ళు, దేవా వీళ్ళలో మార్పు తీసుకురా, వీడికి ఒక్క అవకాశమే, వీడికి ఒక్కసారి అవకాశమే వీడు మారడానికి, వీడితో మాట్లాడు, వీడిని మార్చు, వీడిని మార్చు, వీడిని మార్చు అని. But when God intervened in his life, దేవుడు వారి జీవితంలో కలుగ చేసుకున్నప్పుడు అటువంటి యాభై ఒకటి పర్సంటేజ్ ఉన్నటువంటి మా అన్నని దేవుడు ఎట్లా మార్చాడంటే, బహుశా మీలో ఎవరికైనా నాలెడ్జ్ ఉంటే తెలుస్తుంది స్ప్రింగర్ జర్నల్ అని. స్ప్రింగర్ అనేది ఇంటర్నేషనల్ జర్నల్ అనమాట. ఆ జర్నల్లో వీడి పబ్లికేషన్స్ వచ్చాయి. ఆ జర్నల్లో మాట్లాడడానికి వాళ్ళు కొలంబోకి వీడికి ఇన్విటేషన్ ఇచ్చి పంపించారు. Where is this person who failed and was detained? And where is this person standing in front of many people in an international conference? దేవుడు మన జీవితంలో మనందరికీ కూడా అవకాశాలు ఇస్తాడు. బహుశా ఆ వాడి యాభై ఒకటి పర్సంటేజ్ అనే పరిస్థితిని చూసినప్పుడు వీడు ఫిట్ ఫర్ నథింగ్ అనేటువంటి పరిస్థితిలో ఉండినాడు. కానీ దేవుడు మరలా ఇంకో ఆపర్చునిటీనిచ్చి కలుగు చేసుకున్నప్పుడు వాడి జీవితం మారింది. Never tell to your yourself my destination is always like this. Never. నాకే ఒక జర్నల్లో ఎక్కడ లేవు పేపర్స్, వాడుకున్న ఈ జర్నల్లో papers. That's how God turns out lives. దేవుడు మన జీవితంలో అవకాశాల మీద అవకాశాలు ఇవ్వడానికి ఎప్పటికీ కూడా వెనకాడడు. ఈరోజు బహుశా నీవు ఇక్కడ కూర్చొని నా జీవితం ఆ యాభై ఒకటి పర్సంటేజ్ లాంటి పరిస్థితులు, it is educational experience for my brother, but some of us we have our, మన జీవితంలో మన వ్యక్తిగత జీవితాలు కొన్ని అలా ఉన్నాయి. ఏవి ఎలాగున్నా పర్వాలేదు, దేవుడు దాన్ని అంతిమంగా అద్భుతంగా తయారు చేయగలిగిన గొప్ప దేవుడు. కానీ దేవుడిచ్చే ఆపర్చునిటీని నీవు నేను పొందుకోగలగాలి. ఇంకా మనం కిందకెళ్ళి చూద్దాము. దేవుని యొక్క వచ వాక్యంలో నుండి పదహారో వచనాన్ని చదువుకుందాము. పదిహేనో వచనం ఎలా ముగిసింది అంటే, మనోడు బాణాలను అయితే తీసుకున్నాడు. పదహారో వచనంలోకి వచ్చేపాటికి, నీ చెయ్యి వింటి మీద వించుమని అతడు ఇశ్రాయేలు రాజుతో చెప్పగా, అతడు తన చెయ్యి వింటి మీద ఉంచినప్పుడు ఎలీషా తన చేతులను రాజు చేతుల మీద వేసి తూర్పు ఉన్న కిటికీకి విప్పమని చెప్పగా అతడు విప్పెను. అప్పుడు ఎలీషా బాణము వేయమని చెప్పగా అతడు బాణము వేసెను. అతడు, ఇది యెహోవా రక్షణ బాణము, సిరియనుల చేతిలో నుండి మేము రక్షించు బాణము, సిరియన్లు నాశనమగునట్లు నీవు ఎఫెక్లో వారిని హతము చేయుదు అని చెప్పి.
ఎలీషా మరణ పడక మీద ఉన్నాడు. మరణ పడక మీద ఉన్నటువంటి ఎలీషాకి ఎలీషా యెహోయాహాషుకి ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. ఒక బాణం తీసుకో, ఒక బాణం వెయ్యి అని చెప్పి చెప్పాడు. ఇవన్నీ వేయటానికి ముందు ఈ యొక్క ఈ యొక్క ఫ్రేజ్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఎలీషా తన చేతులను రాజు చేతుల మీద వేసి, ఈ ఫ్రేజ్ని గమనించారా? ఎలీషా తన చేతులను రాజు చేతుల మీద వేసి, ఆ తర్వాత ఎలీషా చెప్తున్నాడు కమాండ్ ఏమని అంటే, నువ్వు బాణం వెయ్యి అని చెప్పి చెప్పాడు. ఆ తర్వాత కమాండ్ చెప్పాడు ఎలీషా ఏమని రాజు కంటే, నువ్వు బాణాలు తీసుకొని కొట్టు అని. కానీ ఈ యొక్క రాజైనటువంటి యెహోయాహాషు, he was unable to discern God's plan and God's purpose. He was unable to discern God's spirit and its actions. దేవుని యొక్క ఆత్మని, దేవుని యొక్క ఆత్మ జరిగించేటువంటి క్రియల్ని యెహోయాహాషు గుర్తించలేకపోయాడు. ఎలీషా లాంటి గొప్ప దైవజనుడు తన చేతులను తీసుకొచ్చి యెహోయాహాషు చేతుల మీద పెట్టాడు. ఎందుకు పెట్టుంటాడండి? పనిలేక పెట్టుంటాడా? సేమ్ అదే అనుకున్నాడు యెహోయాహాషు. పనిలేక పెట్టుకున్నాడేమో, ఊరికని పెట్టాడేమో, ఏదో అలా పెట్టాడేమో అని అనుకున్నాడు. He was unable to discern God spirit. దేవుని యొక్క ఆత్మ కార్యాల్ని తను తన జీవితంలో గ్రహించలేకపోయాడు. సమూయేలు తైలం పోసి తన చేతిని పెట్టి దావీదుని ఆశీర్వదించినప్పుడు అక్కడ రాయబడి ఉంటున్నది, అది మొదలుకొని యెహోవా ఆత్మ దావీదు మీద బహుబలముగా ఉండెను అని. గొప్ప దైవజనులు తమ చేతుల్ని పెట్టి ఆశీర్వదించినప్పుడు ఆ వ్యక్తుల జీవితంలో గొప్ప మార్పులు జరిగాయి. యేసయ్య ఆ యొక్క గుడ్డివాని కళ్ళ మీద చేతులు పెట్టినప్పుడు గుడ్డివాడి కళ్ళు స్వస్థత పొంది చూపుని పొందాయి. అంత మాత్రమే కాదు, ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మ సంసోను మీద ఉన్నంత కాలము, ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మ సంసోను మీద ఉన్నిందో గొప్ప కార్యం జరిగించగలిగాడు సంసోను. కానీ దేవుని యొక్క ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత సంసోను కార్యం జరిగించలేకపోయాడు అండి. ఎలీషా తన యొక్క చేతుల్ని రాజు చేతు మీద పెట్టాడు అంటే ఆ యొక్క బ్లెస్సింగ్ని ఇస్తూ ఉన్నాడు, ఆ యొక్క దేవుని యొక్క బలాన్ని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాడు. ఇదిగో బిడ్డ, నా చేతుల్ని చేతుల మీద పెట్టి బలపరుస్తున్నాను అనేటువంటి స్పర్శనిచ్చాడు. కానీ యెహోయాహాషు దాన్ని చూడలేకపోయాడు. కొన్నిసార్లు దేవుని యొక్క పరిశుద్ధాత్మ కార్యాల్ని నీవు నేను అలా చూడలేకపోతూ ఉంటాము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని విన్నారు కదూ. ఈ సమయంలో నేను మీ అందరితో కలిసి ప్రార్థన చేయాలని, మీ యొక్క ప్రతి అవసరత కొరకు కూడా ప్రార్థన చేయాలని ఎంతో కోరుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా మంచి దేవ, శక్తిమంతుడా, మీకు స్తోత్రాలు.
తండ్రి, మీరు వాక్యంలో సెలవిచ్చారు, మేము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే కూడా అత్యధికముగా నీవు చేస్తానని, అటువంటి గొప్ప సామర్థ్యం కలిగిన దేవుడు అని మీరు చెప్పి ఉంటూ ఉన్నారు. అందుకే తండ్రి, నా ప్రియ సహోదరి సహోదరులందరితో కలిసి నేను కూడా ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నాను. వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోవునుగాక, ప్రతి కొండలాంటి సమస్యలు కరిగిపోవునుగాక, దీర్ఘకాలిక వ్యాధులు స్వస్థత పొందుదురుగాక. తండ్రి, వారికి సంతోషము కరువైనట్లయితే సంపూర్ణ సంతోషమును దయచేయండి. నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది అని మేమందరం కూడా దేవా స్వానుభవముగా మేము చెప్పటానికి సహాయము చేయండి దేవా. తండ్రి, వీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా మీరు తోడుగా ఉండి ఆశీర్వాదం దయచేయాలని నేను ప్రార్థన చేస్తూ వీరిని వీరి కుటుంబంలో మీరు దీవించుమని యేసు నామమునే అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.